Garuda Express, an international courier service.
Sarath Babu Telugu ఇండస్ట్రీలో పరిచయం అక్కర్లేని విలక్షణ నటుడు. సినీ జీవితంలో దాదాపు 300కు పైగా సినిమాల్లో నటించారు. హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇలా అనేక పాత్రలు పోషించారు. చూడడానికి కామ్గా కనిపించినా ఆయన నిజ జీవితం మాత్రం వివాదాస్పదంగా మారింది అంటున్నారు టాలీవుడ్ వర్గాలు. వివిధ భాషల్లో రకరకాల పాత్రలు పోషించిన శరత్ బాబులో కొత్త విలనిజాన్ని చూశామని, సినిమాలలో మంచి పేరు తెచ్చుకున్న తన వ్యక్తిగత జీవితం ఆయనకు రుచించలేదంటున్నారు సన్నిహితులు. రియల్ లైఫ్ కన్నా రియల్ లైఫ్ ఆయన్ను ఎంతో బాధించిందంటున్నారు. చాలా మందికి తెలియకపోవచ్చు, శరత్ బాబు మొత్తం 3 వివాహాలు చేసుకున్నాడు. మొదటగా ప్రముఖ నటి రమప్రభను ప్రేమించి వివాహం చేసుకున్నాడు. అయితే 14 ఏళ్లకు వీళ్ల వివాహం విడాకులతో ముగిసిందట. చాలా ప్లాన్డ్గా రమప్రభ ఆస్తి మొత్తం రాయించుకొని వదిలేశాడని అంటున్నారు. రమప్రభతో విడాకులు తీసుకున్న తర్వాత ప్రేమలతను వివాహం చేసుకోగా ఆమెతో కూడా తెగదెంపులు చేసుకున్నాడు. ఇక ముచ్చటగా మూడో వివాహం చేసుకున్నాడని ఈ మధ్య ఓ టీవీ ఇంటర్వ్యూలో శరత్ బాబే స్వయంగా వెల్లడించారు. అయితే మూడో భార్యను మిస్ శరత్ బాబుగా పరిచయం చేశారు. కానీ ఆయన మూడో భార్య పేరు మాత్రం చెప్పలేదు. మూడవ భార్య పేరు చెప్పకపోవడానికి కారణం ఏమిటో ఆయనకే తెలియాలి.